నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ నెలలో ద్వితీయార్థంలో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటే సెప్టెంబర్ 15 నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు? ముందుగా తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు రాబోయేటువంటిది వెనక చవితి అయినటువంటి పక్షం రోజులు, పూర్వార్ధం ఉత్తరార్ధం అంటాం వీటిని. సెప్టెంబర్ మాసం ఉత్తరార్ధం అంటే ఆ తర్వాత పక్షం రోజులు ఏవైతే ఉన్నాయో 15 రోజులకు కాను పౌర్ణమి తర్వాత దగ్గరగా ఉంటుంది. రాశి సంచారం అనేది ఏదైతే ప్రతి నెల కూడా మనం ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది అందరూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు నవగ్రహ కలయికలు బట్టి. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా నవగ్రహాల యొక్క సంచారాన్ని చూసి ఏ విధంగా బాగుంటుంది ఏంటి అనేది అందరికీ కూడా ఆతృతగా ఉంటుంటుంది.
అవును.
ముఖ్యంగా మనం మాస ఫలితాలు అనేది చాలా మటుకు చెప్పుకుంటూ ఉంటాం, పక్ష ఫలితాలు తక్కువగా చెప్తుంటాం. ఈ పక్ష ఫలితాలు అనేవి కూడా మనకు చాలా వరకు ఉపయోగిస్తాయమ్మా. ఎందుకంటే మాస ఫలితాలకి పక్ష ఫలితాలకి ఉన్న తేడా ఏంటంటే, మాస ఫలితాల్లో మనము అనుకుంటాము ఆ నెల మొత్తం మీద చెబుతాం.
అవును.
కొన్ని కొన్ని గ్రహాలు వక్రగత అయి ఉండడము, కొన్ని గ్రహాలు తొందరగా కదలటము, కొంతమంది చివరి అంకంలో కదిలి వెళ్ళడం గ్రహాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క స్థితిని మనం చూసుకున్నట్లయితే రాబోయే ఏదైతే మాసం ఉందో మెయిన్గా శుక్రుడు సంచారం మారుతున్నాడు తర్వాత 15 రోజుల్లో. మెయిన్ బేస్డ్ శుక్రుడు యొక్క రిజల్ట్స్ ఎక్కువగా ఈ యొక్క ద్వాదశ రాశులకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎందుకంటే ఉత్తరార్ధంలో శుక్రుడు కొంతమందికి ఇప్పటివరకు అవయోగంగా ఉన్నవాడు యోగంగా మారుతున్నాడు శుక్రుడు తర్వాత పక్షం రోజుల్లో. వాళ్ళ యొక్క పరిస్థితిని మనం చూసుకుంటాం. శుక్రుడితో పాటు మిగతా గ్రహాల స్థితిని కూడా మనం చూద్దాం ఒకసారి.
గురువుగారు, సెప్టెంబర్ నెల ద్వితీయార్థం అంటే 15 నుంచి 30వ తారీఖు లోపల ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ధనుస్సు రాశి చూసుకున్నట్లయితే సంచారం వక్రగతైన శని ద్వితీయ స్థాన వీక్షణ, చతుర్థంలో రాహు, షష్టంలో గురువు, సప్తమంలో కుజుడు, భాగ్యంలో బుధుడు, 10లో రవికేతువులు, 11లో శుక్రుడు. చంద్రుడు వచ్చేసి గ్రహ సంచారం 1 నుంచి 5వ స్థానాల సంచారం జరుగుతుంటుంది కాబట్టి రాబోయే ఉత్తరార్ధంలో వీరికి చాలా అద్భుతమైనటువంటి కాలము. కొంత ఇబ్బందులు చివరిలో అంకంలో ఉంటాయి ఒక 2-3 రోజులు. ధనుసు రాశి వారికి ఉత్తరార్ధం చాలా అద్భుతంగా రాణిస్తుంది.
కొన్ని పనులు నెరవేరుతా అనుకోగానే వీళ్ళు కొంత ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని అధిగమిస్తారు. అట్లానే ఈ యొక్క రాహు అనుగ్రహం వల్ల చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా స్త్రీలకైతే గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా. ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవడం మంచిది. అట్లానే కొంత విపరీత ఆలోచనల వల్ల ఉన్న ఇండ్లు కాకుండా ఇంకేమైనా ఆలోచిస్తుంటారు. కొంతవరకు ఆలోచనలు పక్కకు పెట్టండి, ప్రశాంతంగా ఉండండి. ఎవరో ఏదో చెప్పారు, ఏదో చేశారంటే మీకు సంబంధం లేదు. వాళ్ళు ఏదో డబ్బులు ఉన్నాయి చేసుకుంటున్నారు అంతవరకే, వాటిని మీరు దృష్టిలో తీసుకోవద్దు. అట్లానే 6లో గురువు ఉండడం వల్ల కొంత గురువు అనుగ్రహం లేదు, కొంత అనారోగ్యం అనేది కూడా అవకాశం ఉంటుంది. ఎవరో చెప్పిన మాటలని దాన్ని మీరు మనసులో తీసుకొని ఊహించుకొని అవేమో విపరీత చర్యలు వస్తాయేమని చెప్పి బాధపడే అవసరం లేదు. మంచి కాలం అనేది వస్తుంది. 15 రోజులే మనకేం ఇబ్బందులు ఉన్నాయేమని చెప్పి అనుకోవడం మంచిది. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నా కూడా నన్ను కాదనుకొని వెళ్ళడం మంచిది. కోపగించుకోవటం వల్ల మిమ్మల్ని మళ్ళీ మీ జోలికి రాకుండా ఉంటారు కోపగించుకుంటే కనుక. బుధుడు ఏదైతే ఉన్నాడో కొంతవరకు మంచిదైనటువంటి సూచన. బుధుడు కూడా కొంతవరకు మిమ్మల్ని సమయస్ఫూర్తిగా ఆలోచన చేయిస్తాడు. ఈ రవికేతులు 10లో ఉండటం వల్ల ప్రభుత్వ తరంగా రావాల్సినటువంటి జాప్యాలు ఉంటే ఆవిడ జాప్యం జరుగుతుంటాయి. ప్రభుత్వాధికారాల వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. వాటిని వాటిని ఆపాలనుకున్నా కూడా కొంత సమయం పడుతుంది. కాబట్టి సమయం మనకున్నది అనుకొని కానీ ఎంత కొంతకాలం అయితే జరగని అని చెప్పి వదిలేయడం మంచిది. శుక్రుడు 11లో ఉండటం వల్ల వీళ్ళకి తోబుట్టు వల్ల కానీ సొంతంగా కానీ కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది. కాబట్టి తోబుట్టువులకి ఏది రహస్యం చెప్పకుండా వీళ్ళు సాగుతూ వెళితే మంచిది. ఇంట్లో వాళ్ళే బలంగా మారే అవకాశం ఉంటుంది. ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళే మెండు అని చెప్పి ఈ యొక్క 15 రోజులు వీళ్ళకి ధనుసు రాశి వారికి సూచన చేయడమైంది. ధనుసు రాశి వారు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ముందరకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దగా కష్టాలని సహజమే అని చెప్పి భావంతో ముందరకు వెళ్ళడం మంచిది. మొత్తం మీద ధనుసు రాశి వారికి రాబోయే 15 రోజుల్లో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్ర దర్శనం చేయటం మంచి ఫలితాన్ని గోచరిస్తుంది. అట్లా సుబ్రహ్మణ్య కవచం, సుబ్రహ్మణ్య స్తోత్రాలు పారాయణం చేయటం వల్ల ఇంకా మెండు ఫలితాలు వస్తాయి. ఇంకా అనారోగ్యం ఏమైనా ఉంటే కనుక ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం వల్ల ఇంకా చాలా మంచి ఫలితాలు గోచరిస్తాయి ధనుసు రాశి వారికి ఉత్తరార్ధం సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు.
అలాగే గురుగారు, సెప్టెంబర్ ద్వితీయార్థంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదం.
నమస్కారం.